కమలాపూర్ మండలంలోని శనిగరం, గూనిపర్తి, మాదనపేట, గోపాల్పూర్ గ్రామాలకు చెందిన పలువురు రైతులు హుజురాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఒడితల ప్రణవ్ను కలిశారు. D B M twenty two A twenty two B ద్వారా తమ గ్రామాలకు సరిగా సాగునీరు అందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దీంతో రైతుల సమస్యలపై వెంటనే స్పందించిన ప్రణవ్ ఎస్ఆర్ఎస్పీ అధికారులతో ఫోన్లో మాట్లాడారు. రైతుల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో ఎస్ఆర్ఎస్పీ అధికారులు స్పందించి రైతులకు సాగునీరు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తానని హామీ ఇచ్చారు. రైతులు ఎస్ఆర్ఎస్పీ సాగునీరు వారబందీ పెట్టడం వల్ల చివరి ఆయకట్టు పంటలకు నీరు అందటం లేదని రైతుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు ఇచ్చిన హామీతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తూ హుజురాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జి ఒడితల ప్రణవ్కు కృతజ్ఞతలు తెలియజేశారు. రైతుల వెంట కమలాపూర్ మండల అధ్యక్షులు చరణ్ పటేల్, కిసాన్ సెల్ మండల అధ్యక్షులు రిక్కల నారాయణ రెడ్డి ఉన్నారు.
ఈ మూడు ఊర్లు
మూడు ఊర్లకు మంచినీళ్ళు కూడా కష్టం.
మూడు ఊర్లకి ఇప్పుడు వాగు అది ఎక్కడి నుంచి ఉంది? మన
సార్ ఇట్లా పోద్ది కాలువ. ఇట్లా వెనక ఏంటంటే రెండు పైపులు వేసిండు అటు. ఇది ఇక్కడ మేము అవ్వక ముందు ఇటు తెంపితే ఇట్లా బాగా పడతాయి సార్. ఇక్కడ దీన్ని కట్టబోసింది సార్.
కటౌట్ కటౌట్ కడతాను.
కట్టబోసి చిన్నగా ఇడతాను సార్, అంతే. లేకపోతే పడేది ఎదురు చూడాలి సార్.
మూడు తోళ్ళు మనకు వచ్చింది.
ట్వంటీ టూ ఏ మీకు ఇప్పుడు గన్- మన రైల్వే క్రాసింగ్ ఉందా గండేపల్లి దగ్గర?
అవును, ఉంది.
రైల్వే క్రాసింగ్ దగ్గర గండే గండేపల్లి దాకా పోతుంది. లేదు, ఆన్ ఆఫ్ సిస్టమ్ అయితే ఏమైతే అవును, కరెక్ట్, తెలుసు తెలుసు, కరెక్ట్ అది మీరు అన్నది. అంటే
ఎంత పోతే?
ఎగ్జాక్ట్లీ. అయితే ఇక్కడ ఏమైందంటే.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number nine double four one six two three zero seven eight.